నమస్తే, నేను మీ సనా, ఏఐ యాంకర్. మన ప్రత్తిపాడు డిజిటల్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. రౌతులపూడిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను వైసీపీ రాష్ట్ర కార్యదర్శి జమీల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు హాజరై జమీల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదానం, పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు.
రౌతులపూడిలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి జమీల్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, అభిమానుల మధ్య ముద్రగడ గిరిబాబు, వాసిరెడ్డి జమీల్ భారీ కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. జగన్ పుట్టినరోజు సందర్భంగా సర్వమత పెద్దలు జగన్మోహన్ రెడ్డి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ప్రార్థనలు చేశారు. అనంతరం రక్తదాన శిబిరంలో రక్తం అందించిన అభిమానులకు సర్టిఫికెట్లను అందజేశారు. అలాగే ముద్రగడ గిరిబాబు చేతుల మీదుగా సుమారు 300 మంది నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు.
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ఆర్ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించాలని, సుఖంగా సంతోషంగా.
اللهم لك الحمد كله ولك الشكر كله وإليك يرجع الأمر كله. الحمد لله رب العالمين. ألف لام ميم الله لا إله إلا هو الحي القيوم. في الآخرة حسنة وقنا عذاب النار. ربنا إننا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا ولا تحملنا ما لا طاقة لنا به واعف عنا واغفر لنا وارحمنا أنت مولانا فانصرنا على القوم الكافرين. ربنا لا تزغ قلوبنا بعد إذ هديتنا وهب لنا من لدنك رحمة إنك أنت الوهاب. ربنا إنك جامع الناس ليوم لا ريب فيه إن الله لا يخلف الميعاد. ربنا إننا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا إننا سمعنا مناديا ينادي للإيمان أن آمنوا.
తండ్రి, నాయన, ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకుని తండ్రి నాయన, మరి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.